నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Shri Sathya Sai జిల్లా కదిరిలో బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా కార్యదర్శి యాటగిరి రామచంద్ర ప్రసాద్ అధ్యక్షతన భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్య అతిథిగా బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి అంపావతిని గోవింద్ మాట్లాడుతూ అంబేద్కర్ ఈ దేశానికి రాజ్యాంగం రాయకుండా ఓటు హక్కును సంపాదించి పెట్టకుండా ఉండి ఉంటే ఎంతటి దుర్భర పరిస్థితులు ఉండేవో బహుజనులు ఒక క్షణం కండు కళ్ళు మూసుకొని ఆలోచన చేయాలి. బహుజనులు బతుకులు మాస్టర్ కీ అంటే రాజ్యాధికారం ద్వారానే బాధపడతా బాగుపడతాయన్న ఆశయం కేవలం ఒక బీఎస్పీతోనే సాధ్యం. ప్రజలను మోసం చేయడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మించిన వారు లేరన్న ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వందల సంఖ్యలో హామీలు ఇచ్చారు. అందులో బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో ఆరు హామీలు, యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకి మూడు వేల నిరుద్యోగ అభివృద్ధి, స్కూల్కి వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేలు, ప్రతి రైతుకు ఏటా ఇరవై ఆర్థిక సాయం, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు, ప్రతి మహిళకి నెలకి పదిహేను వందలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు. ఇవి లేకపోవడం వలన ప్రజలు జీవించలేకపోతున్నారు. కనుక నేను వచ్చిన వెంటనే ఇచ్చిన వంద హామీలు ఆరింటిని వంద రోజులు అమలు చేసే జీవించే పరిస్థితిని కల్పిస్తానన్నారు. కానీ అధికారం చేపట్టిన తర్వాత అనేక సందర్భాల్లో చంద్రబాబు మాట్లాడుతూ ఓట్లే ఓట్లు అంటూ తన సంతోషాన్ని వ్యక్తపరుస్తూ బీసీలు వేశారు, మహిళలు వేశారు, ఎస్సీలు వేశారు, ఎస్టీలు వేశారు, మైనార్టీలు వేశారు, అందరూ వేశారు. నేను కూడా అనేక హామీలు ఇచ్చాను.
నడిబొడ్డున ఉన్నటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా కార్యదర్శి, బీసీల సమన్వయ కమిటీ కో కన్వీనరు యాటగిరి రామచంద్ర ప్రసాద్ గారి అధ్యక్షతన ఈరోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల సమర్పించి ఘనంగా నివాళులు అర్పించడం అనేది జరిగింది. మరి ఈరోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఈ దేశానికి రాజ్యాన్ని రా రాజ్యాన్ని రాయకుండా ఉండింటే, అదేవిధంగా ఓటు హక్కును సంపాదించి పెట్టి వండుకొని ఉంటే ఈ రోజు ఈ దేశంలో ఉన్న ప్రజల స్థితిగతులు, మరీ ముఖ్యంగా బహుజనుల స్థితిగతులు ఎంతటి దుర్భర పరిస్థితుల్లో ఉండేటివో ఒకసారి ఆలోచన చేయాలని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మరి ముఖ్యంగా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బహుజనులు బతుకులు బాగుపడాలంటే మాస్టర్కి అంటే రాజ్యాధికారం సాధ్యమని చెప్పి అని ఆయన మాట్లాడడం చెప్పడం జరిగింది. ఆ రాజ్యాధికారం అనేది ఈ రోజు ఏం చెప్తున్నాడు తెలిసిన అర్హులైన వారికంట అంటే ఇది మోసం కాదా? అదే కోత ఎన్నికలకు ముందే అర్హులైన వారికే ఇస్తాం అని చెప్పి ఓట్లు వేయించుకుని గెలిచింటే ఈరోజు బహుజన సమాజ్ పార్టీ ఈ విధంగా మాట్లాడేది కాదు కదా. అంటే ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట మాట్లాడి పబ్బం గడుపుకునే ప్రయత్నము ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జన్మ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేయడం అనేది జరుగుతుంది. ఇది నిత్యంగా ప్రజలను పచ్చిగా మోసం చేయడమే. ఈరోజు మనం ఆలోచన చేస్తే ఆయన చేసినటువంటి ఈ పరిపాలనలో ఈ ఆరు నెలల్లో మనం చూస్తే కేవలం ఒకే ఒక అంశం, అదేమంటే అమ్మకు వందనం ఏమైందో కానీ నాన్నకు ఇంధనం పేరుతో తొంభై తొమ్మిది రూపాయలకే ఇచ్చి ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన చేయడం జరుగుతుంది. ఒక ఇంధనం తొంభై తొమ్మిది రూపాయలు తప్ప ఈరోజు కరెంటు ఛార్జీలు ఆయన పెంచినాడని ఆయనదే అని చెప్పి అని చెప్పి ఈరోజు ఆరు వేల డెబ్బై మూడు కోట్లు పెంచే పరిస్థితి. ఇంకా ఆయన మీడియా ముందుగానే లీకులు ఇస్తోంది, పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్ల నలభై రెండు లక్షలు మళ్ళా పెంచే పరిస్థితి ఉందని. అంటే ఎంత వ్యూహాత్మకంగా ప్రజలను మభ్యపెడుతూ పోవడం అనేది ఎంత ఇదిగా పోతుందో ఒకసారి బహుజన ప్రజలందరూ ఆలోచన చేయాలా. చంద్రబాబు నాయుడు గారిని అడక్కనోకకుండా మీడియా ఆయన మీడియా చేస్తున్న పని చూస్తే ఇంకో విధంగా లేదు, ఈయనే అన్ని విధాలుగా ఉండాలి ముందుకు, లేకపోతే లేదనే విధంగా చేయడం జరుగుతుంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిపాలన. ఎందుకంటే చూస్తున్నాం ఎన్నికల ముందు ఎన్ని హామీలు ఇచ్చారు. బీసీలకైతే యాభై ఏళ్ళకే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నారు. మరి దాని ఊసు గతే వెత్తడం లేదు. మరి ఏమైంది ఆ హామీ? మరి అట్లనే ఎన్ని హామీలు అంటే వంద రోజుల్లో అన్ని హామీలు చేస్తామని చెప్పిన వ్యక్తి ఈరోజు ఆరు నెలలు అయిపోయినా మాట్లాడే పరిస్థితి లేదు. మళ్ళీ కలుబుల్లి మాటలు అన్ని హామీలు చేస్తాం కానీ ఒకటి కూడా చేసే పరిస్థితి లేదు. మరి అదేవిధంగా ఇరవై లక్షల ఉద్యోగాలు అంటే ఇప్పుడు రేపు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి. దాంట్లో ఎన్నికల ఎన్నికల గెలిపే ప్రధాన బాధ్యత ఇదిగా తీసుకొని ఈ ఇండస్ట్రీ పాలసీల పేరుతో ఇన్ని లక్షల ఉద్యోగాలు అన్ని లక్షల ఉద్యోగాలని ఇప్పుడు పాట పాడడం జరుగుతుంది. ఎందుకంటే రేపు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, దాంట్లో యువత మనకు తప్పుదారి పట్టిస్తారని ఒక దుర్మార్గమైన ఆలోచన చెప్పడం జరుగుతుంది. కానీ ఇచ్చే పరిస్థితి అయితే ఈ ప్రభుత్వానికి లేదు. కేవలం అభూత కల్పనలో మాటలు చెప్పి అనేక హామీలు ఇచ్చి పబ్బం గడుపుకునే పరిస్థితి జరుగుతుంది. దీనికి ఖచ్చితంగా బహుజనులు ముఖ్య ప్రజలందరూ బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చింది. చెప్పండి అని చెప్పిన కూడా చెప్తాను. స్థానిక సమస్యల్లో కూడా ఈసారి ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేస్తే తప్ప బహుజనులు బాగుపడే పరిస్థితి ఉండదని ఈ సందర్భంగా అందరికీ మనవి చేసుకుంటూ జై భీమ్, జై భారత్.